సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు సుభాష్ చంద్రబోస్ అండి.
ఏ సుభాష్ చంద్రబోస్ గారిని అడగండి.
ఓ డిజైన్కి ఇరవై షర్ట్లు కావాలని ఇవ్వగలుగుతాం.
ఓకే, మంచి లుక్ ఉన్నాయి. ఈ రోజు మనం సిద్ధిదా డిస్ట్రిబ్యూటర్స్ కి అయితే వచ్చేసామండి. ఇది కృష్ణవేణి కాంప్లెక్స్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట రెండు అన్నమాట. ఇక్కడ wholesale అలాగే రీటైల్ గా కూడా ఇస్తారు. wholesale ప్రైజెస్ లోనే మనకి రీటైల్ గా కావాలన్నా కూడా షాప్ అయితే విజిట్ చేయొచ్చు. స్క్రీన్ మీద అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఒకవేళ ఎవరైనా లాంగ్ లో నుంచి వచ్చే వాళ్ళకి లేకపోతే అడ్రస్ తెలియని వాళ్ళకి లొకేషన్ అయినా సెండ్ చేస్తారు, చక్కగా అడ్రస్ అయినా చెప్తారు. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయండి షాప్ షర్ట్ వీటిల్లో.
విజిట్ చేయండి. షర్ట్ బిట్లు.
అలాగే ప్యాంట్ బిట్స్ కూడా అంతే, టూ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి. ఏంటంటే మనకి wholesale ప్రైస్ లోనే చక్కగా రీటైల్ గా కూడా తీసుకోవచ్చు. షాప్ అయితే విజిట్ చేయండి. మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది చూసేద్దాం. సార్ నమస్తే సార్, ఏం చూపిస్తున్నారు ఈరోజు షూటింగ్ అండ్ షర్టింగ్ లో?
నమస్తే అమ్మా. అవునమ్మా, ఇది కాంబో ప్యాక్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అమ్మా రేంజ్. ఇది కాంబో ప్యాక్ రెండు కలిపి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్.
కాంబోనా? షర్టు ప్యాంటు రెండు వస్తాయి.
ఇలాగ కంపెనీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
డిజిటల్ ప్రింట్ సార్ ఇది, గిజా కాటన్లో డిజిటల్ ప్రింట్ అమ్మా. షర్ట్ ఇది సిక్స్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది షర్ట్ మొత్తం.
ఓకే, అవునా, చాలా బాగుందండి.
ప్యాంటు ఫైవ్ ఫిఫ్టీ, పన్నెండు వందలకి ఎక్కడ తెచ్చామనాల్సిందే కుట్టించుకున్న వాళ్ళు, అంత బాగుంటుంది కనెక్షన్.
అంతేగా. ఇలా మనం పేరప్ చేసి కూడా చక్కగా ఎవరికైనా తెలియకపోయినా ఇలా ఇచ్చేస్తారు, మ్యాచింగ్ కూడా చేసేసి.
ఇలాగ మ్యాచింగ్ కూడా మనం పర్ఫెక్ట్గా చేసి ఇచ్చేస్తాం. ఇదొకటి, ఇది ఒక రకం చూపించండి దీని మీద.
బాగుందండి. ఓకే,
ఇది
భలే కరెక్ట్గా తీసేస్తున్నారండి <laughs> వెంటనే.
కరెక్ట్, అదే మ్యాచింగ్ కూడా కరెక్ట్గా కస్టమర్కి కూడా ఇబ్బంది ఉండదు.
బాగుంది, చాలా బాగుందండి అది. నచ్చుతుంది, వెంటనే నచ్చుతుంది,
సెకండ్లో తీసేస్తాం, మ్యాచింగ్ కూడా బాగుంటుంది.
బాగుంది.
ఇలా ఇచ్చేయండి.
ఓకే, ఈ షర్ట్ కూడా బాగుందండి అసలు. దీనికి
ఇవి ఏంటంటే మనం చూసేదానికి కాదు, కుట్టించుకున్నాక ఎక్కడ తెచ్చావు అనాల్సిందే ఎవరైనా సరే, అలాగుంటుంది.
లుక్ తెలియాలి. ఓకే, ఇలా వస్తుందా?
అవునమ్మా, ఇది రెండు ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేస్తుంది, అది ప్యాంట్ మ్యాచింగ్ దానికి అలాగా.
ఇది ఫ్రంట్ వస్తుంది కాబట్టి మనకి అది. ఓకే, బాగుంది ఇది కూడా.
ఈ డిజైన్ చూడండి,
ఉమ్.
ఇది సరిపోద్దిలే
ఇదే బాగుంది కదా. ఆ, ఇది కూడా బాగానే ఉంది చూసారుగా.
చూడమ్మా.
ఉమ్.
ఇదిగో సిఆర్ఎమ్స్ బ్రాండెడ్ ప్యాంట్ ఇస్తాము, గిజా కాటన్ షర్ట్ ఇస్తాము.
సూపర్ అండి. అలా అయినా వేయచ్చు, ఇలా అయినా వేయచ్చు. ఉమ్.
మీరు బండకేసి బాదండి, ఎన్నాళ్ళైనా వాడండి, చిరాకు పుట్టి పారేయాలి కానీ బట్టలో నాణ్యత తగ్గదు.
ఉమ్. బాగున్నాయి డిజిటల్.
ప్రతిసారి ఉతికి ఉతికి షైనింగ్ పెరుగుతూ ఉంటుంది బట్ట.
ఉమ్. ఉమ్.
రెడీమేడ్ ఉతికి ఉతికి షైనింగ్ తగ్గుతూ ఉంటుంది. అదే మా టెక్స్టైల్.
మీరు వేసింది కూడా ఇయ్యే కదండి?
ఇదేనండి నేను వేసింది.
బాగుందండి, <laughs> బాగుంది.
ఇది ప్రీవియస్ టూ మంత్స్ క్రితం షర్ట్ ఇది.
ఉహుం.
ఇవి కొత్త మోడల్స్ ఇవి.
ఉమ్.
ఇది చూడు ఒకసారి డిజైన్ చూడండి.
డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ అండి అసలు. ఓకే.
ఒక్కసారి మనం ప్యాంట్ షర్ట్ ఇచ్చామంటే కస్టమర్ మన ఎత్తుక్కుంటూ కలవరించుకుంటూ రావాలనేదే మా యొక్క ఉద్దేశం అండి.
ఉమ్. <laughs> అవును, వస్తారు కూడా, ఎందుకంటే మీరు అంత పర్ఫెక్ట్ గా తీసేస్తున్నారండి అసలు అక్కడి నుంచి చాలా తీసారు, బాగుంది.
మేము కూడా ట్వంటీ ఇయర్స్ అయింది మేము షాప్ పెట్టి.
ఉహుం.
మా సీనియారిటీ అయితే థర్టీ సెవెన్ ఇయర్స్.
ఓకే.
మేము కొత్తగా రిటైల్ స్టార్ట్ చేసి ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది రిటైల్గా స్టార్ట్ చేసి.
రిటైల్ గా. ఉమ్. ఓకే, బాగున్నాయి అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ అండి.
మా కస్టమర్ ఒకసారి వస్తే మాత్రం రిపీటెడ్ అవుతారు సార్.
వస్తారు.
అలాగే రప్పించుకుంటాం కూడా ఇన్ ఫ్యూచర్ కూడా.
ఉమ్. మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారంటేనే తెలుస్తుందండి ఇంకా.
ఇది ట్వంటీ ఇయర్స్ ఓను, మొత్తం seniority thirty five years దీంట్లో మాకు.
ఉమ్. Thirty five years ఇంకా ఉందా? ఓకే. <chuckles> ఉమ్.
కాకపోతే కొంచెం బట్ట గురించి నైంటీ నైన్ పర్సెంట్ కొంచెం నాలెడ్జ్ ఉన్న దీంట్లో మాకు.
ఉమ్. అవును, మీరు ఇంకా ఇన్నాళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ వచ్చేస్తది.
అవి లెనిన్ ఫ్యాబ్రిక్లో షర్టింగ్స్ అవన్నీ కింద ఉన్నాయి చూడు వైట్లు.
ఇవా? ఉమ్. ఓకే ఓకే.
దీంట్లో సిక్స్టీలీ నుంచి టూ హండ్రెడ్ లీ వరకు మన దగ్గర దొరుకుద్దమ్మ వైట్.
ఉమ్. ఇవి లెనిన్స్, ఇవి ఒక్కటి తీయండి.
అవి కూడా ఓపెన్ చేయ కింద, అవి కింద వైట్లు. ఇది
ఉమ్.
ఈ కౌంట్ ఎలాగంటే స్టార్టింగ్ సిక్స్టీలీ అంటే కౌంట్ స్టార్టింగ్.
ఉహుం.
అలాంటిది మనకి సిక్స్టీలు ఇస్తాం, సెవెంటీలు ఇస్తాం, ఎయిటీలు ఇస్తాం, నైంటీలు ఇస్తాం.
స్టార్టింగ్ అక్కడ నుంచి. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగా ఇది వన్ ఫిఫ్టీలు, అది కూడా టూ హండ్రెడ్ లీ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఎప్పుడూ ఉంటుంది.
ఉమ్. ఉహుహు. ఓకే.
ఇది నెంబర్ వన్ ఐటమే ఇస్తాం మేము. ఇది టూ హండ్రెడ్ లీ.
ఇది టూ హండ్రెడ్. ఉహుహు. ఇవి సింగిల్ సింగిల్స్ ఇస్తారండి మరి?
మీకు తాన్లుగా ఉంటే తాన్లు ఇస్తాం, సింగిల్ సింగిల్గా ఉంటే సింగిల్ సింగిల్స్ ఇస్తాం.
ఉహు.
ఇవేంటంటే ఆదిత్య బిర్లాలో సిక్స్టీలీ వచ్చే రేటుకి దీంట్లో వన్ ఫిఫ్టీలు ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే బ్రాండ్ ఉండదు, ఇది తెలియదు జనాలకి.
ఉమ్.
ఆదిత్య అంటే అందరికీ నోటిఫైడ్ అయ్యిద్ది.
ఉమ్. ఓకే.
కాకపోతే జనరల్ ఐటమ్ అయినా సరే నెంబర్ వన్ ఐటమ్ అన్నమాట ఇది.
ఉమ్. ఉమ్.
ఇదిగో
స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
లెనిన్ ఫ్యాబ్రిక్ ఇంకా సెవెంటీలు ఇది.
ఉమ్. బాగుంటుంది. ఉమ్. ఓకే. ఫార్టీ ఫోర్ లియా?
ఇది ఫార్టీ ఫోర్, టూ హండ్రెడ్ ఇది.
ఉమ్. ఇవి టూ హండ్రెడ్.
ఇది టూ హండ్రెడ్లీ అండి.
హుహుహు.
ఒకసారి టూ హండ్రెడ్లీ చూపించ ఇక్కడ చూపించండి.
హ్మ్. ఆ! అక్కడ తెలుస్తుంది కదా మనకి. హ్మ్.
మన దగ్గర టూ హండ్రెడ్లీ వరకు కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
వీటి మీదకి మీకు లెనిన్ ప్యాంట్లు కావాలన్నా ఆదిత్య బిర్లా లెనిన్ ప్యాంట్లు ఉన్నాయి. అది ఒకటి.
హ్మ్. ఓకే. వీటి మీదకి ఆదిత్య బిర్లా బావుంటుందా?
లెనిన్ ప్యాంటింగ్ వేసుకున్నా బాగుంటుంది, రేమాండ్ ప్యాంట్ వేసుకున్నా బాగుంటుంది.
లెనినా?
కానీ మన దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పి చూపించాలి కాబట్టి అది ఇది ఆదిత్య బిర్లా లెనిన్ Shooting.
అవునులెండి. ఎవరికి ఏది నచ్చితే వాళ్ళు అది తీసుకుంటారు. హుహుహు. ఓకే.
ఇవి కూడా ఉంటాయి మన దగ్గర.
హుహుహు.
ఏది కొన్న ఇవి కూడా అంతేనమ్మా, పన్నెండు వందలు పన్నెండు వందల యాభై మీటర్ ఉంటుంది.
ఇవెంత పడతాయండి ప్రైస్? హ్మ్. మొత్తం ప్యాంట్ వచ్చేస్తదా? హ్మ్.
పదిహేను వందలు ప్యాంట్ వస్తుంది,
మీటర్ వస్తదా? హ్మ్. హ్మ్. పదిహేను వందల్లో ప్యాంట్ వచ్చేస్తది.
ప్యాంట్ వస్తుంది. షర్ట్ వచ్చి పదమూడు వందలు పద్నాలుగు వందలు వస్తుంది.
ఓకే.
రెండు వేల ఏడు వందలు Aditya Birla white pant shirt వచ్చేస్తుంది.
హ్మ్. హుహుహు. కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి. చక్కగా మనకి సింగిల్ సింగిల్స్ అయినా కొరియర్ చేసేస్తారు.
కొరియర్ ఆప్షన్ ఉంది, స్టిచ్చింగ్ ఆప్షన్ ఉంది, వాట్సాప్ ఆప్షన్ ఉంది.
హ్మ్.
కెమెరా చూసుకోవటం ఎట్టా కావాలంటే అట్టా చేసి పెడతాం, ఏదైనా సరే చేసి పెడతాం.
<laughs> వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే.
అదే
చక్కగా వీడియో కాల్ చేసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఆహ్, స్టిచ్చింగ్ కూడా చేపిమన్నా వీళ్ళు చేయించేస్తారు.
అవునవును.
మెజర్‌మెంట్స్ చెప్తే ఏంటంటే ఎల్, ఎక్స్‌ఎల్ అలా చెప్తే చేస్తారండి?
అలా కాదు, కొంచెం మెజర్మెంట్ అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళు తీసి పంపించిన వాట్సాప్ పెట్టినా ఇక్కడ చేయించేస్తాను.
హ్మ్. ఎవరైనా ఓకే. ఓకే. తెలిసిన వాళ్ళు ఎవరైనా తీస్తే సరిపోతుంది.
అలాగే అవునండి. ఎక్స్ఎల్ ఎం అంటే దాంట్లోకి మనం వెళ్ళాలి, అది పనిచేయదు.
ఆ! <laughs> హ్మ్.
కనీసం అక్కడ దగ్గర ఉన్న టైలర్ ఏదో ఒకటి కొంచెం మెజర్మెంట్ తీసి పంపించినా సరే, షోల్డరు ఇది ఇక్కడ చెస్ట్ ఒకటి, ఈ స్టమక్ ఒకటి, మూడు తీసినా చాలు మాకు.
హ్మ్. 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 చాలా?
ఓకే, మేము చేయించేస్తాం.
ఓకే. ఓకే.
అలాగా సూట్స్కి ఉంటాయి, సఫారీలకు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
చాలా బావుందండి. మొత్తానికి అసలు ఫ్యాబ్రిక్స్ గానీ, ఇయన్నీ చాలా బావున్నాయండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
అవునండి.
ఇవా?
రేమండ్ ఉంటాయి, లెనిన్ క్లబ్ ఉంటాయి.
హ్మ్. ఒకసారి ఓపెన్ చేద్దామా? అంటే మన కస్టమర్స్ కూడా తెలుస్తది కదా! ఎవరికి ఎలాంటివి ఉన్నాయని మోడల్స్. ఇది వైట్ అండ్ వైట్ వస్తదండి.
ఇది వైట్ అండ్ వైట్,
హ్మ్. ఓకే.
తర్వాత క్రీమ్ అండ్ క్రీమ్లో వస్తాయి.
ఇది గిఫ్ట్ ప్యాక్ ఇవ్వచ్చు కదండి చక్కగా ఎవరికైనా.
అది లెనిన్ క్లబ్ గిఫ్ట్ ప్యాకేనమ్మా అది.
గిఫ్ట్ ప్యాకే చక్కగా చేసేసారు. లెనిన్ క్లబ్ వస్తుందా?
ఆదిత్య బిర్లా లెనిన్ క్లబ్ వాళ్ళది గిఫ్ట్ ప్యాకులు, వైట్ అండ్ వైట్ జోడి.
హుహు. ఇప్పుడు ఇది కూడా వైట్ అండ్ వైటేనా? హుహుహు.
దీంట్లో మనకి క్రీమ్ అండ్ క్రీమ్ కావాలన్నా దొరుకుద్ది, వైట్ అండ్ వైట్ కావాలన్నా దొరుకుద్ది.
ఓకే. హ్మ్. ఇవి ప్రైజెస్ ఎలా ఉంటాయి బయట వచ్చేసి?
ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయమ్మా. ఇవి సెమీ లెనిన్ క్వాలిటీ కూడా చూడండి బాగుంటాయి.
మన దగ్గర? హ్మ్. హ్మ్. బాగున్నాయి.
సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయమ్మా.
హుహు. ఓకే. క్రీమ్ అండ్ క్రీమ్. ఇది ఇది షర్ట్ వస్తది. ఇది ప్యాంట్ వస్తుంది.
ప్యాంట్ వస్తుంది, సేమ్ మ్యాచింగ్ వస్తుంది.
బాగుంది. హ్మ్.
ఫోర్ థౌజండ్ వరకు అవైలబిలిటీ ఉంటాయి వీటిలో జోడీ ప్యాకుల్లో.
ఓకే. హుహు. ఓకే అండి. ఇవి బయట తీసుకోవాలంటే కాస్ట్ ఎంత ఉంటాయి అంటున్నా? బయట అయితే ఎక్కువ ఉంటాయా?
బయట తీసుకోవాలంటే ఒకటేనమ్మా, కంపెనీ బ్రాండ్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ ప్రకారంగా బయట షోరూంలో అమ్ముతారు, కంపెనీ వాళ్ళు ఇచ్చే రేటు ప్రకారంగా అమ్ముతారు.
హ్మ్. హుహుహు. హ్మ్.
కానీ మనం wholesale రేట్లకే మేము ఇక్కడ సప్లై చేస్తాం.
ఇక్కడ టూ థౌజండ్ వరకు ఉంది కదా!
అవునమ్మా, ఇచ్చేది నైన్ హండ్రెడ్ ఇస్తాం ఇవి.
హ్మ్. ఇక్కడ మీ దగ్గర వచ్చి నైన్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఓకే ఓకే
తర్వాత వచ్చేసరికి ఇది కంపెనీ బ్రాండ్ వచ్చేసరికి అవునమ్మా ప్యాంటు షర్టు రెండు వస్తాయి.
ఈ రెండు వస్తాయా ఒకటా? మరి నాకు డౌట్లు వస్తాయి ఇలాగా.
ఇది చూడండి సార్, ఇది రేట్ చూడండి. ఇది ఒక్కసారి Aditya Birla linen club
Okay, three thousand eight hundred forty five rupees ఉంది.
మేము టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తామమ్మా ఇవి.
ఓకే
ఇవి జోడీ ప్యాకులు. తర్వాత వచ్చేసరికి వీటిలో ఇవన్నీ స్టార్టింగ్ రేంజ్ ప్యాంట్ బిట్లు తానుల్లో తానుల్లో కట్ చేసి రెండు వందల రూపాయల నుంచి ఇస్తానమ్మా ఒక్కోటి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాంట్ బిట్లేనా ఇక్కడ వరకు?
ఇవన్నీ ప్యాంట్ బిట్లు మన దగ్గర రెండు వందల రూపాయల నుంచి అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే
క్వాలిటీ పరంగా కూడా నెంబర్ వన్. టూ హండ్రెడ్కి ప్యాంట్ బిట్ వస్తుంది.
అండి. ప్యాంట్ మొత్తం అంటే మీటర్ కాదు, one twenty measurement two హండ్రెడ్కే వస్తుంది.
ప్యాంట్ మొత్తం వన్ twenty measurement two హండ్రెడ్కే వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అమ్మా.
టూ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్.
ఇక్కడ నుంచి వచ్చేసరికి మన దగ్గర సిఆర్ఆమ్ ఉంది, ఓసిఎం ఉంది,
ఇదా?
ఓసిఎం ఉంది, జీడెన్ టైలర్ ఉంది.
ఓకే.
ఇదంతా రేమాండ్ సింథటిక్లో వస్తాయి, టెరివుల్లో వస్తాయి, సూపర్ సెవెంటీ సూపర్ నైంటీస్లో వస్తాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందమ్మా ఇక్కడ.
ఇక్కడే బాగున్నాయండి.
సూట్ సూట్స్ అవైలబిలిటీ. టైలర్ ఉన్నాడు ఇక్కడ మనకి, టైలర్ కూడా ఉన్నాడు.
సూట్ క్లాత్ కూడా ఉందా? టైలర్ కూడా ఉన్నారు.
శుభ్రంగా మీకు కొరియర్ చేయమన్నా చేపిస్తాం, స్టిచ్చింగ్ చేయించమన్నా చేపిస్తాం. ఆదిలు ఇచ్చి మీరు అలా సెలక్షన్ చేసుకుంటే కొరియర్ ద్వారా కూడా పంపిస్తాం. అన్ని రకాల అవైలబిలిటీలు ఉంటాయి.
స్టిచ్చింగ్ కూడా అయిపోయి చక్కగా ఇంటికి వెళ్ళిపోద్ది రెడీమేడ్గా.
డైరెక్ట్గా వెళ్ళిపోద్ది వాళ్ళ దగ్గరికి. అవునమ్మా, ఇవి కూడా
బాగుందండి. ఇవి కూడా ప్యాంట్ బిట్సే కండి.
అవునమ్మా, ఇవి సిఆర్ఎమ్స్.
ఓకే, సిఆర్ఆమ్స్ వస్తుంది ఇది.
అవునమ్మా, ఫోర్ ఫిఫ్టీ మీటర్ నుంచి వస్తుందమ్మా మన దగ్గర. సిఆర్ఎమ్స్ బ్రాండ్ చూపించండి, ఫోర్ ఫిఫ్టీ నుంచి వస్తుంది.
బాగుందండి. దీనికి ఐరన్ అక్కర్లేదేమో కదా.
అక్కర్లేదండి అసలు, లైట్ వెయిట్ ఉంటుంది ప్యాంటు కూడా, ఉతికే కొద్దీ షైనింగ్ వస్తుంది.
చాలా బాగుందండి అసలు.
ఇక్కడ నుంచి ఉంటాయమ్మా మన దగ్గర ప్యాంటింగ్,
ఓకే, ఇప్పుడు వీటిలో ఇవన్నీ కలర్స్ వస్తాయండి.
అన్ని కలర్స్ వస్తాయి. ఇవి వచ్చి సూట్లు అమ్మా,
సూట్ క్లాత్ ఇది. బా బాగుందండి, ఇది కూడా మెత్తగా ఉన్నాయి అసలు.
ఇవన్నీ సూట్ క్లాతులు. ఇవి కూడా అంతే మీకు
కలర్స్ కూడా వస్తాయి కదా వీటిలో.
అన్ని ఇవన్నీ రంగులే, ఇవన్నీ రంగులే.
ఓకే
మీకు స్టిచ్చింగ్ కూడా చేయించేసిస్తాం మీకు కావాలంటే.
ఓకే, ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీకు స్టిచ్చింగ్ బయట చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఇవన్నీ సూట్ క్లాతులు.
కరెక్ట్ మెజర్మెంట్స్ ఇస్తే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి. మెజర్మెంట్స్ చెప్తే చక్కగా మనకి స్టిచ్ అయిపోయి రెడీమేడ్ డ్రెస్ కొరియర్ లో పంపించేస్తారు. ఇవేంటండి?
ఇవి ఖద్దరు shirting ఫిఫ్టీ ఫైవ్ అబో పెద్దవాళ్ళకి స్టార్చ్ ఖద్దరమ్మ.
స్టార్చ్ ఉండాల్సిందే.
తక్కువ రేట్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి, రిచ్ లుక్ ఉంటాయి వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి.
అవును, వైట్ ఉంది, క్రీమ్ ఉంది, డార్క్ క్రీమ్ ఉంది, గోల్డ్ ఉంది, చెక్స్ ఉన్నాయి.
అన్ని రకాలు ఉంటాయి కలర్స్ ఇవి. ఇవి కూడా అంతే త్రీ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ దాకా ఉంటుందమ్మా వీటిలో కూడా కాస్ట్ ఒక షర్టు.
షర్ట్ వీటి కాస్ట్ చెప్తున్నారు మీరు.
అవునమ్మా ఉంటాయమ్మా.
ఓకే, త్రీ ఫిఫ్టీ నుంచి. ఓకే, ఆ కలర్స్
ఇవంతే లెనిన్ shirting, ఆదిత్య బిర్లా లెనిన్ shirting అండి ఇవన్నీ.
అంటే ఆదిత్య బిర్లా అంటే బ్రాండ్
ఇప్పుడు లెనిన్లో నెంబర్ వన్ కంపెనీ అది, ఫస్ట్ వస్తుంది అది.
ఓకే ఓకే
తర్వాతే రేమండ్స్ అయినా, అరవింద్ అయినా, సిఆర్ఎమ్స్ అయినా అన్ని రకాల కంపెనీ మిల్లులు లెనిన్ షర్టింగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి.
ఇవన్నీ అన్ని రకాల
ఇవన్నీ అవే, ఇవన్నీ అవేనండి. చూపిస్తాను చూడండి డిజైన్స్.
ఓకే.
ఇది ఆదిత్య బిర్లా లెనిన్ క్లబ్ అండి. చూడండి ఐటమ్ కానీ క్వాలిటీ కానీ.
భలే ఉందండి.
మనకి Vijayawada లో కూడా చాలా స్టోర్స్ ఉన్నాయి ఆదిత్య బిర్లా స్టోర్. బట్ మనం ఇచ్చే రేటు ఛాలెంజ్ అండి.
బయట
ఎవరు ఎవరు మళ్ళీ మళ్ళీ కస్టమర్ని మనం తెచ్చుకుంటాం మన దగ్గరికి.
అంతే కదా, ఇప్పుడు మనం రీజనబుల్ గా ఇస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.
ఇదిగోండి, ఇవి క్యాజువల్స్ అమ్మ, ఇవి క్యాజువల్స్ చెక్స్, దీంట్లోనే ప్లెయిన్స్.
ఓకే. స్ట్రైట్ లైన్స్ వస్తాయి కదండి. చక్కగా ఇది ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయండి.
ఇవి ఇవైతే ప్లెయిన్ పెద్దవాళ్ళకి క్యాజువల్స్గా ఉంటాయి ఇవి.
భలే ఉందండి ఇది ఫ్యాబ్రిక్, స్మూత్ గా ఉంది. లెనినా?
అవునండి, లెనిన్ అండి. ఇది చూడండి ఏ కంపెనీ వచ్చింది, ఇది సిఆర్ఆమ్స్ అండి.
ఏ కంపెనీ వచ్చింది?
సిఆర్ఆమ్స్ లెనిన్ అండి. ఇవి అన్ని రకాల కలర్స్ ఉంటాయి.
ఓకే కదా.
తర్వాత ఈ లెనిన్ క్లబ్లోనే పార్టీ వేర్గా డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి, చూపిస్తాను చూడండి.
ఓకే.
లెనిన్లోనే ఆదిత్య బిర్లా లెనిన్లోనే చూడండి డిజిటల్ ప్రింట్స్.
లెనిన్ లోనే డిజిటల్ ప్రింట్స్. బాగుందండి డిజైన్, అసలు ఎప్పుడు ట్రెండింగ్ గా ఉంటది ఈ డిజైన్ అయితే అసలు.
ఇదిగోండి డిజైన్స్ చూడండి బాగుంటాయి.
ఇది ఒక డిజైన్. ఇవి ఎంత పడతాయండి ప్రైస్? ఈ లెనిన్
ఇవి వచ్చి మనకి పద్నాలుగు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి మీటర్.
క్లాత్ బట్టి వస్తుందా?
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇవి కూడా మనం wholesale రేటుకి ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. wholesale రేట్గా వస్తాయి. ఓకే. వీటిలో ఇవి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఇవన్నీ ఓన్లీ లెనిన్స్ అమ్మ,
లెనిన్స్ లోనే డిజైన్స్.
డిజైన్స్ ఇవన్నీ.
ఓకే.
ఇవ్వండి, ఇవి కూడా చూపించు.
ఇవా ఇట్లా నిలబెట్టారు కదా.
ఇవి కూడా లెనిన్స్లోనే ప్రజెంట్ మోడల్ అమ్మ,
బాగున్నాయండి. ఇవన్నీ చాలా బాగుందండి, లేటెస్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి
డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ.
ఓకే. మీరు అంటే సింగిల్ సింగిల్స్ కూడా ఇస్తారండి, కేవలం wholesale ఏనా?
ఇస్తాం. wholesale ఉంది, రిటైల్ రెండు రకాలుగా ఉన్నాయి.
రిటైల్ గా కూడా ఉంది రెండు.
ఆదిత్య బిర్లా వాళ్ళయ్యే గిజా కాటన్స్ అండి. ఫ్యాబ్రిక్ చూడండి,
గిజా కాటనా? ఓకే.
ఇది కూడా మేము సిక్స్ హండ్రెడ్ నుంచి ఇస్తాం సార్ మీటర్. సిక్స్ హండ్రెడ్ నుంచి మీటర్ ఇస్తాము.
మీటర్
షర్ట్ వచ్చి నైన్ నైన్ సిక్స్టీ థౌజండ్లో వచ్చేస్తుంది షర్టు.
షర్ట్.
ఇవి కూడా ఆదిత్య బిర్లా వాళ్ళ గిజా కాటన్ షర్టింగ్స్. ఇవన్నీ అవేనండి,
ఇప్పుడు అక్కడ ఉన్నాయన్నీ వీటిలో డిజైన్సా?
ఇవన్నీ అవే. ఇవి వచ్చి ఆదిత్య బిర్లా గిజా కాటన్స్, ఆ తర్వాత వచ్చి అరవిందా కాటన్స్,
ఓకే. ఇవన్నీ ఫార్మ్ అది ఫార్మల్స్.
అవన్నీ ఫార్మల్స్, సెమీ లెనిన్స్ అవి, సెమీ లెనిన్స్ ఐటమ్స్ ఇవి.
సెమీ లెనిన్ వస్తుందా?
తర్వాత ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఏంటంటే జూట్ shirting వస్తున్నాయమ్మా.
అవునండి నిజమే, జూట్ షర్ట్స్ చూసానండి, అసలు భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇవి ఒకసారి చూడండి,
స్టిఫ్ గా ఉంటది కదా చక్కగా.
అవునండి, అసలు పార్టీ వేరుగా పెద్దవాళ్ళు వేసుకుంటే చాలా పెద్ద రకంగా ఉంటుంది, కుర్రోళ్ళు అయినా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, హుందాగా ఉంటుంది అవి.
ఉమ్. హుందాగా ఉంటది. అవునవును.
దీంట్లో వచ్చేసరికి చెక్స్ ఉంటాయి, స్ట్రైప్స్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి.
ఉమ్. కలర్స్ ఉన్నాయి కదా. ఉమ్. ప్రింటెడ్ కూడా వచ్చాయా?
డిజైన్ చూడండి, ప్రింటెడ్.
ఇది కూడా జూటేనా?
ఇది కూడా జూట్లోనే మోడల్స్
బాగుందండి. జూట్ లో ప్రింట్ చూడలే నేను, చెక్స్ మాత్రమే చూసాను.
ఇలాగ వస్తాయండి డిజైన్స్.
ఉమ్.
జూట్ shirtings అండి ఇవి.
బాగున్నాయండి అసలు, చాలా బాగున్నాయి. ఉమ్.
ఇవి కూడా అంతేనండి, మీకు ఎయిట్ హండ్రెడ్ షర్ట్ వచ్చేస్తుందండి.
జూటు. ఉమ్. ఎయిట్ హండ్రెడ్ కి షర్ట్ వచ్చేస్తుంది.
ఎయిట్ హండ్రెడ్కే షర్ట్ వచ్చేస్తుంది.
ఉహుహు. ఇవన్నీ జూటు.
దీంట్లో మోడల్స్ చూడండి, ఇవన్నీ జూట్ షర్టింగ్స్.
ఉమ్.
మోడల్స్ చూడండి అలాగున్నాయి.
బాగున్నాయి. ఉమ్. నేను మీరు ఫస్ట్ చూపించిన ఆ చెక్స్ మోడల్ ఒక్కటే చూసా, ఇవన్నీ చాలా కొత్తగా ఉన్నాయండి.
అన్నీ చాలా రకాలు ఉన్నాయి మోడల్స్ ఇవి.
ఉహు.
ఇవన్నీ జూట్ shirting madam.
Okay. ఉమ్.
Items చూడండి,
చాలా బాగుందండి. ఎయిట్ హండ్రెడ్కే మనకి షర్ట్ వచ్చేస్తుంది షర్ట్కి.
షర్ట్ అంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది.
అదైతే. ఉమ్. ఓకే.
క్యాజువల్ shirting ఉంటాయి, ఇవన్నీ క్యాజువల్ షర్టింగ్స్ ఉంటాయి.
అవన్నీ క్యాజువల్ shirting. ఉమ్.
షర్ట్ బిట్ మూడు వందల నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఇది మూడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడు వందల నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి.
ఉహు. చాలా మోడల్స్ ఉన్నాయండి.
అవునండి,
ఎప్పటి నుంచి అండి అసలు స్టార్ట్ చేసి షాపు ఎన్నాళ్ళు అవుతుంది?
మా ట్వంటీ ఇయర్స్ అయిందమ్మా.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్గా నేను ఫిఫ్టీన్ ఇయర్స్ wholesale లోనే ఉన్నాను.
ఉమ్.
ప్రజెంట్ కూడా wholesale లోనే ఉన్నాను. Wholesale కమ్ రిటైల్ షాప్ కూడా కొత్తగా స్టార్ట్ చేశాను
ఉమ్. ఓకే. wholesale కమ్ రీటైల్ కూడా ఇస్తున్నారు ఇప్పుడైతే.
రిటైల్. ఇప్పుడు ఇది చూడండి, party wear present latest models అండి.
ఉహు.
ఐటమ్ చూడండి ఎలా ఉన్నాయో.
బాగుంది,
ఇవి వచ్చేసరికి గిజా కాటన్స్ అండి, గిజా కాటన్ shirting.
డిజైన్స్ బాగున్నాయి. గిజా కాటనా? ఇది చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్.
ఐటమ్ చూడండి ఎలాగుందో,
ఉమ్.
అసలు ఐటమ్ చూడండి ఎలాగున్నాయో.
బా ఉమ్. చాలా మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే అసలు.
ఇవన్నీ పార్టీ వేరు ఎక్స్క్లూజివ్ అండి.
ఉమ్. సూపర్ ఉంది ఇది. ఉమ్.
ఈ ఐటమ్స్ కూడా మీరు వెతుక్కున్న వెతుక్కోవాలి దొరకాలన్నా కానీ అంత కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
Grey colour. <laughs> అవునవును, కొత్తగా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఐటమ్స్ చూడండి,
ఇవి మేము ఇప్పుడు టాప్స్ కుట్టించుకోవచ్చండి.
కుట్టించుకోవచ్చమ్మా, ఏదైనా బట్టతోనే తయారీ, టాప్స్కైనా ప్యాంట్లకైనా షర్ట్లకి చాలా బాగుంటాయి.
బాగున్నాయి.
ఇది చూడండి, దీన్ని ఆఫ్ అండ్ ఆఫ్ అంటారు.
ఉమ్. అబ్బా ఇది ఇంకా ఉమ్, డిఫరెంట్ అసలు ఇదిగా చాలా బాగుంది అసలు.
డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మన దగ్గర,
ఉమ్. మా శారీస్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో మీరు కూడా అన్ని తెచ్చేసారు మగవాళ్ళకి.
అన్నీ ఉంటాయమ్మా. ఇదిగోండి డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఉమ్. చాలా బాగుందండి, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా అండి. చాలా షైనింగ్ ఉంది, స్మూత్ గా కూడా ఉంది, కంఫర్ట్ గా వేసుకున్నా గానీ బాగుంటుంది.
ఈ మోడల్స్ చూడండి. మీరు కృష్ణవేణి మార్కెట్ మొత్తం వెతుక్కున్నా కానీ ఇలాంటి మోడల్స్ దొరకాలంటే చాలా కష్టం.
వావ్, ఇది ఎక్కడ వస్తుంది షర్ట్ లో?
ఇది చూపిస్తాను.
ఉమ్.
ఇది చాలా కొత్త ప్యాటర్న్, కొత్త స్టైల్ చూడండి ఎలా ఉందో.
ఉహుం. ఇలా వస్తుందా?
కింద టైలర్ కాపీ కూడా ఇస్తాం కస్టమర్కి, లేదంటే స్టిచ్ చేయించమంటే స్టిచ్ చేయించి ఇస్తాం.
అవును. ఉమ్.
దీంట్లో మోడల్స్ చూడండి ఎలాగుంటాయో.
ఉహుం. బాగున్నాయండి. ఇవి కలర్స్ వస్తాయి కదా?
ఇవన్నీ colours, separate separate designs.
ఉమ్. Okay.
లేటెస్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ మన దగ్గర అన్ని అవైలబిలిటీ.
ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని మన దగ్గర ఉన్నాయా?
ఒక్కో దానికి ఇరవై షర్ట్లు కావాలని ఇవ్వగలం.
ఓకే, అంత
అదే రిటైల్ షాపులో అయితే ఐదు షర్ట్లు ఆరు షర్ట్లతోనే ఖతం అయిపోద్ది.
అవునవును,
మా దగ్గర ఇరవై ముప్పై షర్ట్లు కావాలని ఇవ్వగలం.
ఎన్నైనా ఇవ్వగలుగుతారు. ఓకే, ఇప్పుడు wholesale వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి సపరేట్ గా తక్కువ ప్రైస్ ఉంటుందా అండి?
wholesale రేట్లకే రిటైల్ అమ్మకం అమ్మా.
రిటైల్ కూడా.
wholesale అనుకోండి అప్పు రాస్తాం, రిటైల్ అనుకోండి క్యాష్ వస్తుంది.
ఓకే, బల్క్ గా తీసుకుంటారు కదా.
మాకు అదే బెనిఫిట్. రౌండ్ తిరుగుతూ ఉంటే అదే లాభం.
అంతేగా.
ఎందుకంటే wholesale కాబట్టి రావటం పోవటం షాపులకి వెళ్ళిపోతూ ఉంటుంది. కొత్త కలెక్షన్ ప్రతి నెల వస్తూనే ఉంటుంది.
బాగున్నాయండి అసలు. ఎవరైనా ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలన్నా తీసుకెళ్ళవచ్చు మీ దగ్గర.
సెమీ కూడా ఇస్తాం.
ఓకే, అసలు ఇలా చూస్తే ఇంకా బాగా అర్థం అవుతుందండి మరి తానుల్లో చూసే కన్నా.
అవునమ్మా, అసలు షర్టు కుట్టిస్తే ఎలాగుంటుంది అనేది మేము చూపించేస్తాం క్లియర్ కట్గా.
ఆ ముందు చూపిస్తున్నారు. అవును. ఓకే, ఇదండి ఇలా చూపిద్దాం. ఇది భలే ఉందండి అసలు, మంచి లుక్ ఉన్నాయి కలర్స్ అన్ని ఇలా వస్తాయి. ఇప్పుడు నేను ఇందాక చూసాను కదా, దానిలో ఇదే సేమ్
అవునమ్మా, మోడల్స్ అవి.
సేమ్.
ఇదిగోండి చూడండి ఒకసారి ఐటమ్స్.
ఓకే, చాలా బాగున్నాయండి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి ఒక ఈచ్ షర్టు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ దాకా ఉంటాయమ్మా.
అంతేనా?
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ దాకా ఉంటాయి. అదే మన రెడీమేడ్లోకి వెళ్తే టూ థౌజండ్ పెట్టాల్సి వస్తుంది ఒక్కో షర్ట్కి.
అవును, డిజైనర్ వేరు కదా మొత్తం అన్ని.
అసలు ఐటమ్ చూడండి,
క్లాత్ అయితే నిజంగా అండి చాలా బాగుంది క్లాత్.
క్లాత్ కూడా రిమార్క్ ఉండదు. ఒకవేళ రిమార్క్ వచ్చిందంటే షర్ట్కి షర్టు రీప్లేస్మెంట్ ఇచ్చేస్తా, అది కూడా ఫుల్ గ్యారంటీ మన దగ్గర.
ఓకే, మంచి కాన్ఫిడెంట్ తో చెప్తున్నారంటే రాదు.
అవునండి, ఎందుకంటే మన దగ్గర చొక్కా ఐదు వందలు తీసుకున్నా టైలర్కి నాలుగు వందలు ఇవ్వాలి స్టిచ్చింగ్కి.
అవును, ఇవ్వాలిగా,
ఇప్పుడు స్టిచ్చింగ్కి నాలుగు వందలు ఇచ్చినోడు షర్టు పాడైపోయిందంటే మనం తిట్టుకుంటారు.
తిట్టుకుంటారు. అవును
మనం కస్టమర్ని రప్పించుకోవడం కానీ మనం తిట్టించుకోవడం ఉండకూడదు.
అవునవును.
అది ఇదిగోమ్మ ఇదిగోమ్మ ఇవన్నీ అయ్యే డిజైన్స్.
ఇంకా ఉన్నాయా డిజైన్స్? చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి.
ఫుల్ స్టాక్ అండి. మీకు ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్ అప్డేట్గా ప్రతి నెల మారిపోతూనే ఉంటాయి. ఒక్కో డిజైన్కి ఇరవై షర్ట్లు కావాలని ఇవ్వగలుగుతాం.
ఓకే, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్సే వస్తాయి కదా.
అవునండి అవునండి
ఇవన్నీ చూస్తే మనకు ఓ రోజు సరిపోదేమో <laughs> మొత్తం ఓపెన్ చేస్తే.
అవునండి.
ఓకే, ఇవన్నీ కూడా గిజా కాటన్ అండి.
అన్ని రకాలు ఉంటాయమ్మా. చెక్స్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్ ఉంటాయి, గిజా కాటన్స్ ఉంటాయి, క్యాజువల్స్ ఉంటాయి. అంటే ఒకసారి స్టాక్ కూడా చూపిస్తున్నాను మీకు, ఎప్పుడు ఎన్నెన్ని తాళ్ళు వస్తాయి, ఎన్నెన్ని డిజైన్లు కొత్త వెరైటీలు వస్తాయి, నెల నెల తెప్పిస్తూ ఉంటాం.
అవునండి, వచ్చే వస్తా ఉంటే వెళ్ళి వెళ్తా ఉంటాయి.
ఇది కూడా తీసుకోండి ఒకసారి. సూట్ క్లాత్ మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే, ఇందాక చూపించారు కదా ఆ సూట్ క్లాత్.
ఇప్పుడు ఆ సూట్ క్లాతుల్లో మీరు నచ్చిన కలర్ తీసుకోండి, ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్. ఎప్పుడు కూడా మన దగ్గర రెండు వందల డిజైన్లు ఉంటాయండి సూట్లలో కూడా. ఇవి కూడా మనము మీకు ఏది కావాలంటే అది ఇలాగే సేమ్ టు సేమ్ స్టిచ్ చేయించి ఇచ్చేస్తాను.
ఇలా స్టిచ్ చేసి ఇస్తారా?
ఒకటే రెడీమేడ్ తీసుకున్నారనుకోండి, అది ఏ కంపెనీ బట్టో ఎవరికీ తెలియదు. ఇది అనుకోండి మనం సిఆర్ఎం తీసుకున్నామా, రేమాండ్ తీసుకున్నామా, రీడెంట్ తీసుకున్నామా అనేది రీడెంట్ టైలర్ తీసుకున్నామా అని తెలుసుద్ది.
అవును. అవును.
అది కాకుండా మనం ఇచ్చే ఒక్క సూట్ ధర, రెడీమేడ్లో ఇచ్చే ఒక్క సూట్ ధర మనం మూడు వస్తాయి మన దగ్గర ఖరీదు చేసుకుంటే.
అవునా? ఓకే.
అది
రెడీమేడ్ గా బయట తీసుకోవాలంటే ఒకటే వస్తది, మన దగ్గర అయితే మూడు వస్తాయి అంటారు.
మూడు వస్తాయి గ్యారంటీగా.
ఓకే. ఓకే.
మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో మనం చేపిస్తాము.
ఓకే, ఇలా పిక్స్ పెట్టేసి వాళ్ళకి మీకు ఏది నచ్చితే అది ఇలా డిజైన్ చేసేస్తారు.
లేదు మీరు గూగుల్లో సెట్ చేసుకుని మాకు ఇలాగే కావాలని అది కూడా చేపిస్తాము.
ఓకే. మంచి ఫెసిలిటీ ఉందండి.
మన దగ్గర సూట్ మేకర్స్ సీనియర్లు ఉన్నారు మన దగ్గర.
ఓకే అండి.
ఈ రకంగా కూడా పెళ్ళిళ్ళకి వాటికి కూడా మొత్తం పెళ్ళిళ్ళకి పెట్టుబడులు కావాలన్నా, పెళ్లి కొడుకులు సూట్ కావాలన్నా, ఆ శర్వాణి మోడల్స్ అవి కూడా చూపించు ఒకసారి.
చాలా ఉన్నాయి ఇంకా. షెర్వాణి మోడల్స్ కూడా వచ్చాయా?
అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే, చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి సూట్లో.
ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇంకా నాలుగు ఉన్నాయి క్యాటలాగ్లు ఇవి.
అబ్బో.
ఇదిగోండి, ఇవి శర్వాణీలకి, పైజామాలకి, దేనికైనా సరే కూడా ఇవి కూడా అంతే.
షెర్వాణికా? ఓకే.
ఇవి కూడా అంతే, మేము కుట్టిపించిన అన్నిటికీ.
హల్దీ ఫంక్షన్స్ కి వాటికి బాగుంటుంది కదా.
ఇంకా హల్దీ కంటే ఎల్లోనే వేస్తారు, మిగతా కలర్స్ కూడా ఉన్నాయి అన్ని రకాలుగా.
ఎల్లోనే. మొత్తం వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్.
అవునమ్మా.
ఓకే, ఇది కూడా బాగున్నాయండి, కలర్ బాగుంది ఇది.
చూడండి ఐటమ్స్, ఇవన్నీ శర్వాణి ఐటమ్స్.
బాగుంది. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయంటారు?
ఇవైతే మీకు రెడీ టు స్టిచ్ రెండు వేల ఎనిమిదికి ఇచ్చేస్తాం.
స్టిచ్ కూడా చేయించేసి బా <laughs> మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయండి అసలు. రెండు వేలలో షెర్వాణి వచ్చేస్తుంది అంటే స్టిచ్చింగ్ అయిపోయి.
వచ్చేస్తుందండి,
ఓకే, రెండు వేల నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుందండి ప్రైస్.
స్టార్టింగ్ అవుతుంది,
మన ఇది ఫ్యాబ్రిక్ ఏదైతే సెలెక్ట్ చేస్తామో దాని కాస్ట్ ని బట్టి మనకు వస్తుంది.
మనం వస్తుంది.
ఓకే, షాప్ ని అయితే విజిట్ చేయండి. నూట రెండు కృష్ణవేణి కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది. నూట రెండు షాప్ నెంబర్ వచ్చేసి. చక్కగా విజిట్ చేసి చూసి మీకు నచ్చింది తీసుకోవచ్చు. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు సుభాష్ చంద్రబోస్ అండి.
ఏ <laughs> సుభాష్ చంద్రబోస్ గారిని అడగండి, చక్కగా కాల్ చేసి మీకు మంచివి చక్కగా అన్ని చూపిస్తారు. వీడియో కాల్ అయినా చూపించేస్తారు. చక్కగా నీట్ గా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you so much sir, మాకు ఈ రోజు మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ని అలాగే మంచి మంచి డిజైన్స్ ని చూపించారు, పరిచయం చేశారు. Thank you అండి, thank you so much.
అందరి కస్టమర్లకి నమస్తే అండి.